ప్రతిష్టాత్మకంగా వందే భారత్ రైలు ఆదివారం నుంచి ఏలూరులో హాల్ట్ ఏర్పాటు చేయడంతో ఆగనుంది. ఈ నేపథ్యంలో విశాఖ హైదరాబాద్ మధ్య నడుస్తున్న ఈ రైలు రోజు ఉదయం సికింద్రాబాద్ నుంచి విశాఖ వెళుతూ 9 గంటల 49 నిమిషాలకి ఏలూరులో ఆగి 9 గంటల 50 నిమిషాలకి బయలుదేరుతుంది. సాయంత్రం విశాఖ నుంచి సికింద్రాబాద్ వెళుతూ 5 గంటల 50 నిమిషాలకి వచ్చి 5 గంటల 55 నిమిషాలకి బయలుదేరుతుంది. ఏలూరులో ఒక్క నిమిషం ఆగుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఇక్కడే లోపలికి వెళ్ళిపోవచ్చు.
సార్, సార్, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఏలూరు ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరులో ఉండబోతుంది. దీనివల్ల కనెక్టివిటీ హైదరాబాద్కి, ఏలూరుకి, ఏలూరుకి వైజాగ్కి కనెక్టివిటీ ఉంటుంది. దీనివల్ల ఎంతో అభివృద్ధి చెందే కార్యక్రమాలు జరుగుతుంటాయి. యువత ఉద్యోగాలు పోవడానికైనా కానీ, యువత అలాగే యువత మళ్ళీ ఉద్యోగాలు పోవడానికైనా కానీ, చదువుకోవడానికి పోవడానికైనా కానీ, అలాగే వాళ్ళు అక్కడి నుంచి ఎవరైనా హాలిడేస్కి రావాలన్నా కానీ, హాలిడేస్ టూరిజంకి మన కొల్లేరుకి టూరిజంకి రావాలన్నా కానీ, ప్రతి ఒక్కదానికి దీనివల్ల ఒక ఎకనామికల్ గ్రోత్ మన ఏలూరుకి ఉంటుంది. అదే రకంగా ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే రైల్వే మినిస్టర్ గారికి, ప్రతి ఒక్కరికి ఈ పర్మిషన్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. నమస్కారం.